సనాతనం - హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. సినిమా నటుడు శివాజీ మహిళల వస్త్రధారణను దృష్టిలో పెట్టుకుని చేసిన వ్యాఖ్యలకు ప్రజల నుంచి మంచి మద్దతు లభించింది. శివాజీ వ్యాఖ్యలను ఖండిస్తూ యాంకర్ అనసూయ చేసిన వ్యాఖ్యకి చీత్కారం లభించింది. ఈ నేపథ్యంలో ఫేస్బుక్లో రెండు పోస్టులు ఆసక్తికరంగా ఉన్నాయి. ఒకటి పున్నమరాజు శోభారాణి గారు వ్రాయగా, మరొకటి చాడాశాస్త్రి గారు వ్రాశారు. ముందుగా శోభారాణి గారు ఏమంటున్నారో చూద్దాం. నిండుతనం అంటే స్త్రీని అణచివేయటం అనే ఆరోపణగా తరచూ వినిపిస్తుంటారు. ఇది సౌకర్యవంతమైన అబద్ధం. నిజానికి నిండుతనం ఎక్కడా స్త్రీని తక్కువగా చూడలేదు. ఆమెను సమాజ కేంద్రంగా చూసింది. తల్లిగా, గృహిణిగా, సంస్కార వాహినిగా ఆమె పాత్రను గౌరవించింది. ఆ గౌరవాన్ని నియంత్రణగా మలిచి చూపించడమే ఆధునిక ఆలోచనల మొదటి తప్పుదారి. ఈ ఆధునిక స్వేచ్ఛ అనే భావనలో ఒక మౌలిక లోపం ఉంది. ఇది స్వేచ్ఛను బాధ్యత నుంచి విడదీసింది. ఎంపికను విలువల కన్నా గొప్పగా పైకి ఎత్తింది. ఫలితంగా స్త్రీని మానసికంగా శక్తివంతం చేయవలసిన ప్రయత్నంలో ఆమె శరీరాన్ని మార్కెట్కు అప్పగించే దిశగా మళ్లించింది. తక్కువ వస్త్రధారణను ధైర్యానికి ప్రతీకగా, ప్రదర్శనను ప్రగతిగా, ఆకర్షణను శక్తిగా చూపించడం ఇవి స్త్రీ సాధికారికత కాదు. ఇవి వినియోగ సంస్కృతి భాషలో అమ్మబడుతున్న మోసపు కథనాలు. నిండుగా కప్పుకోవటం స్త్రీని చూపించాల్సిన వస్తువుగా ఎప్పుడూ చూడలేదు. కానీ ఆధునిక భావజాలం నీ శరీరం నీ ఆయుధం, నీ శరీరం నీ ఇష్టం అని చెప్పి ఆ ఆయుధాన్ని మార్కెట్ చేతుల్లో పెట్టింది. దీనివల్ల స్త్రీకి గౌరవం పెరగలేదు, అంచనాలు మాత్రమే పెరిగాయి. రూపం, వయసు, ఆకర్షణ ఇవే విలువలుగా మారాయి. ఇది విముక్తి కాదు, ఇది కొత్త రకం బానిసత్వం. ఇంకో ప్రమాదకర అంశం ఏమిటంటే ప్రతి సమస్యకు బాధ్యతను బయట వ్యవస్థల మీదే నెట్టేయడం. కుటుంబాల క్షీణత, సంబంధాల అస్థిరత, పిల్లలపై ప్రభావం, వీటన్నింటికీ స్వేచ్ఛ పేరిట తీసుకున్న అనాలోచిత ఎంపికలు కూడా కారణమే అన్న నిజాన్ని అంగీకరించకపోవడం.
ప్రశ్నించడాన్ని తెలివైన జీవనంగా చూపించి విమర్శను ద్వేషంగా ముద్ర వేయడం ద్వారా ఆరోగ్యకరమైన చర్చనే మూసేయడం. సంప్రదాయం సమతుల్యత నేర్పింది, హద్దులు విధించింది. హద్దులు విధించింది అణచివేత కోసం కాదు, స్థిరత్వం కోసం. స్త్రీ పురుషుల మధ్య తేడాలను అంగీకరించింది అసమానత కోసం కాదు, పరస్పర బాధ్యత కోసం. ఆధునిక ఆలోచనలు మాత్రం తేడాలనే శత్రువులుగా చూసి సమాజాన్ని శాశ్వత సంఘర్షణలోకి నెట్టాయి. ఫలితంగా సంబంధాలు లావాదేవీలయ్యాయి, కుటుంబం ఒప్పందమైంది, తల్లి పాత్ర ఐచ్ఛికంగా తక్కువ చేయబడింది. నిండుతనం వెనక్కి లాగదు, అది పరీక్షించబడిన విలువలను నిలబెడుతుంది. ప్రతిదీ బ్రేక్ చేయాలన్న ఉత్సాహం నిర్మాణం లేకుండా కూల్చే ధోరణి మాత్రమే. కూల్చడం సులువు, కానీ నిలబెట్టడం కష్టం. నిలబెట్టే శక్తే సంస్కృతి. స్త్రీకి నిజమైన శక్తి ఆమె శరీరంలో కాదు, ఆమె నిర్ణయాల్లో, సంబంధాల్లో, బాధ్యతను మోయగల సామర్థ్యంలో ఉంటుంది. మన సంప్రదాయం కూడా ఇదే చెప్పింది. ఆధునిక భావజాలం ఇది మరిచింది. అందుకే నిండుతనం స్త్రీకి శత్రువు కాదు, అది ఆమెకు కవచం. నేను నచ్చినట్టు మాట్లాడతాను, నువ్వు వినకు. నేను నచ్చినట్టు డ్రైవ్ చేస్తాను, నువ్వు జాగ్రత్త పడు. ఇలా అనుకుంటే నియమాల అవసరమే ఉండదు. గౌరవం డిమాండ్ కాదు, పరస్పర అవగాహన. గౌరవం అంటే నువ్వే మారాలి అనడం కాదు, మనిద్దరం సర్దుకుందాం అనడం. స్వేచ్ఛ అంటే ఇతరుల్ని తిప్పేయడం కాదు, స్వేచ్ఛ అంటే ఇతరులతో కలిసి జీవించడం. ముతక మస్తిష్కంలోని మహా ఆలోచనలు అనే హ్యాష్ ట్యాగ్తో ముగించారు ఈమె. ఇప్పుడు చాటా శాస్త్రి గారు ఏం చెప్తున్నారో చూద్దాము. స్త్రీల వస్త్రధారణ మీద ఏవో కామెంట్స్ చేసి సినీ నటుడు శివాజీ ఈ మధ్య వివాదంలో ఇరుక్కున్నాడు. క్షమాపణ కూడా చెప్పాడు. అయినా వివాదం ఇంకా సద్దుమణగలేదు. సరే, శివాజీ ఉపయోగించిన భాష కంటే ఇంకా నీచంగా స్త్రీలను ఉద్దేశిస్తూ ఒక ప్రముఖ గాంధేయవాది గతంలో తన అభిప్రాయాలను వ్యక్తపరిచారు. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు ఈ జాతికి పిత మహాత్మా అయిన గాంధీ గారి ముని మనుమడు మరియు మహాత్మా గాంధీ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు, ఉదార వ్యాధిగ్రస్తుల మద్దతుదారుడు అయిన తుషార్ గాంధీ.
1960లో పుట్టిన ఎవరి తుషార్ గాంధీ? మహాత్మా గాంధీ రెండో మగబిడ్డ మణిలాల్ గాంధీ కొడుకు అయిన అరుణ్ మణిలాల్ గాంధీ కుమారుడు. ఇతడు మహాత్మా గాంధీ ఫౌండేషన్ను స్థాపించి గాంధీ సిద్ధాంతాలను ప్రచారం చేస్తున్నాడు. రాజకీయంగా కూడా బాగా యాక్టివ్గా ఉంటూ ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీ గట్టి విమర్శకుడిగా పేరు తెచ్చుకున్నాడు. కానీ ఎంత గొప్ప వారసత్వం ఉన్న ఈ తుషార్ గాంధీ స్త్రీల విషయంలో ఎలా ఆలోచిస్తాడో అతని కొన్ని ట్వీట్లు అతని లోపలి మనస్తత్వాన్ని బయటపెట్టాయి. ఏమిటా ట్వీట్స్? మీరే చదవండి. ఇవే మాటలు ఏ గ్రామీణ స్థాయి బీజేపీ కర్త చేసి ఉన్నా ఉదార వ్యాధి బ్యాచ్ మొత్తం గోలగోల చేసి ఉండేవారు. కానీ తీరా ఇలా మాట్లాడింది సాక్షాత్తు వాళ్ళ దేవుడు, మునిమనువడు మరియు ఆర్ఎస్ఎస్ బీజేపీపై తీవ్ర యుద్ధం చేస్తున్న వాళ్ళ సహచర సైనికుడు కాబట్టి వీటిని చాప క్రిందకు తోసేశారు. తుషార్ గాంధీ 2009 నుంచి 2011 మధ్య కాలంలో పోస్ట్ చేసిన కొన్ని ట్వీట్లు, వీటిపై హిందూ మతతత్వవాదులు తీవ్ర ఆక్షేపణ తెలియజేయడంతో ఒక ట్వీట్కి క్షమాపణ చెప్పి ఆ తర్వాత ఆ తరహా హాస్య ట్వీట్స్ ఆపేశాడు. 1, 2009 నవంబర్ 18న పోస్ట్ చేసిన tweet: "Women who don't like me looking at them should stop pointing their assets at my eyes." స్త్రీలు తమను చూడడానికి ఇష్టపడకపోతే తమ ఆస్తులు తన కళ్ళ వైపు చూపకూడదని చెప్పాడు. అంటే మన తెలుగు సినీ మాటల రైతుల కంటే ముందుగానే ఈ పదాలు తుషార్ పండించాడు అన్నమాట. 2, 2011 జూన్ 28న పోస్ట్ చేసిన tweet: "I promise not to molest women because of what they wear or don't, but please don't take offence when I ogle and drool. #SlutWalk movement." స్త్రీలను వేధించమని హామీ ఇస్తానని, కానీ తాను ఓగుల్ అండ్ డ్రూల్ చూసి చొల్లు కార్చడం చేస్తే వారు అభ్యంతరం చెప్పవద్దని చెప్పాడు. మూడవది, 2011 జూన్ 28న మరొక ట్వీట్ రిప్లైగా: @Rachana49, "I would be the last person to ask women to cover up. I enjoy the view too much." స్త్రీలు బట్టలు కప్పుకోమని అడగనని, తాను వ్యూ చూసి ఆనందిస్తానని చెప్పాడు. నాలుగవది, 2010 నవంబర్ 28న పోస్ట్ చేసిన tweet: "To accommodate more passengers on board next time I travel SpiceJet, I will ask air hostess to sit on my lap." ఇది స్పైస్ జెట్ విమానంలో ఎక్కువ మంది ప్రయాణికులు ప్రయాణించడం కోసం ఎయిర్ హోస్టెస్లను తన తొడపై కూర్చోమని అడుగుతానని హాస్యంగా రాసినది. ఐదవది జూలై 1, 2010న పెట్టిన tweet. I love to watch the women playing at Wimbledon. The trouble is I keep watching the wrong balls. అంటే వింబుల్డన్లో మహిళల టెన్నిస్ మ్యాచ్ చూస్తున్నప్పుడు ఆట బంతి కంటే స్త్రీల శరీర భాగాలపై దృష్టి పెడతానని చెప్పాడు. పైన అన్ని హాస్యంగా తీసుకోవాలని అతని ఉద్దేశం. ఇతనే స్త్రీల హక్కులు, మహిళల సురక్ష, సామాజిక న్యాయం గురించి మాట్లాడుతూ మణిపూర్లో మహిళలపై జరిగిన అత్యాచారాలను ఖండిస్తూ బిల్కీస్ బానో కేసు గురించి మాట్లాడతాడు. ఎప్పుడో అన్న వాటి గురించి ఇప్పుడు ఎందుకు అని అడిగే హక్కు లేదు. ఎందుకంటే యోగి తాను మఠాధిపతిగా ఉండగా స్త్రీలు పురుషుల రక్షణలో ఉండాలి అని చెప్పారు అని ఈ ఉదార వ్యాధిగ్రస్తులు ఇప్పటికీ ఆయన్ను విమర్శిస్తుంటారు. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అనే సామెత ఎందుకో గుర్తుకొచ్చింది అని ముగించారు చాడాశాస్త్రి గారు. చెరుకుపల్లి విశ్వేశ్వర శాస్త్రి గారి వ్యాఖ్య, వారి స్పందన. పూర్వం వ్యభిచార గృహాలు ఆడవారితోనే ఉండేవి. ఆధునిక కాలంలో అవి అంతరించిపోవడంలో మగవాళ్లను ఆకర్షించే ప్రక్రియే ఈనాటి కొద్ది మంది మహిళా వస్త్రధారణ. పివి నరసింహారావు పేరుతో నా కామెంట్. ఒక విచిత్రం చెప్పాలంటే శివాజీ తాను చేసిన అవే వ్యాఖ్యలు తనకంటే ముందే మరెవరైనా కట్టర్ భాజపా నాయకులు ఎవరైనా చేసి ఉంటే భాజపా మీద ద్వేషంతో అనసూయ మాదిరి ఖండించి ఉండేవాడు. రవిప్రకాష్ దాకారపు గారి స్పందన. తుషార్ గాంధీ గాడు ఒక త్రాగుబోతు వెధవ. వీడిని ఒకసారి మా నెల్లూరు సమీపంలోని పల్లిపాడు గాంధీ సత్యాగ్రహ ఆశ్రమానికి అతిథిగా పిలిచారు. వీడు రాత్రి రూమ్కు ఖరీదైన విస్కీ తెప్పించుకుని త్రాగి ఉదయం మద్యాన్ని నిషేధించాలని మాట్లాడాడు. భారత్ మాతాకి జై.